Good afternoon. నేను ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు వెహికల్ చాలా యూజ్ అవుతుంది. మేము చాలా అంటే మా డిపార్ట్మెంట్ చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి వెహికల్ యూజ్ అవుతుంది. మార్నింగ్ వస్తారు అంకుల్, ఎప్పుడు కాల్ చేసినా కూడా మాకు అవైలబుల్గా ఉంటారు వెహికల్ కోసం అనేసి. పికప్కి డ్రాపింగ్కి చాలా బాగా పికప్ చేసుకుంటారు అంకుల్. మా ఎంబీఏ లాంగ్ కాబట్టి వెహికల్ బాగా యూజ్ అవుతుంది మాకు.
Good afternoon. నేను సెకండ్ ఇయర్ ఎంబీఏ చదువుతున్నా. మాకు ఫస్ట్ ఇయర్ నుంచి వెహికల్ వస్తుంది. పికప్కి డ్రాపింగ్కి చాలా హెల్ప్ అవుతుంది. ఈ సమ్మర్లో ఇంకా చాలా యూజ్ అవుతుంది మాకు. అంకుల్ ఎప్పుడు కాల్ చేసినా వస్తారు మాకు.
హాస్టల్ నుంచి మా క్యాంపస్ చాలా దూరంగా ఉంది సార్. సో ఈ ఆటో ఉండడం వల్ల సమ్మర్లో ఎంతో కొంత హెల్ప్ అవ్వచ్చు. అంటే కొంతమంది హెల్తీగా ఉంటారు, కొంతమంది కొంచెం వీక్గా ఉంటారు. వాళ్ళకు ఎండలో నడవడం వల్ల ఏవైనా ఇష్యూస్ కూడా రావచ్చు. సో ఈ ఆటో అనేది అందరికీ కాకపోయినా ఎంతో కొంతమందికి యూజ్ అవుతుందని నా ఒపీనియన్.
సమ్మర్లో చాలా ఎండగా ఉంటుంది. మామూలుగా నడిచి రావాలంటే చాలా డిహైడ్రేషన్గా ఫీల్ అవుతాం. అందుకు ఈ వ్యాన్ ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎస్కే యూనివర్సిటీ వ్యాన్ ప్రొవైడ్ చేయడం చాలా మంచిది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల.
ఏం కాదు. ముందర కూర్చుంటారన్న నేను.
అదా అక్క కొంచెం కూర్చుంటారా మా క్లాస్ అన్న. మంజురా ప్లేస్ ఉందా? అన్న దగ్గర ఉందా?
ఫ్యాన్ ముందర.
ఆడ కూర్చోమంటారా?